ఈ మాధవుడి యొక్క సోదరుడే, అంటే ఆ మాధవుడి తర్వాత అయిన సాయనుడు, మూడోవాడు ప్రభాకరుడు అన్నాం. విచిత్రం ఏమిటి అంటే ఈ ముగ్గురు కూడా అన్నదమ్ములు ముగ్గురు కూడా చాలా గొప్ప పండితులు, సామాన్యమైనటువంటి పండితులు కాదు, అంత గొప్ప పండితులు. ఈ మాధవుడు తర్వాత కాలంలో శృంగేరి పీఠానికి అధిపతి అయ్యాడు, సన్యసించాడు. సరే, ఇవన్నీ ఆయన మాధవ విద్యారణ్యుడు అనే పేరుతో ప్రసిద్ధికెక్కాడు. రెండవ ఆయన వేద వేదాంగాలు చదువుకున్నటువంటి వాడు, చాలా గొప్పవాడు, ఆయన సాయనాచార్యుడు. మూడవ వాడు ప్రభాకరుడు, కన్నడ భాషలో ఆయన చాలా గొప్ప కవి. ఇది వీళ్ళ యొక్క చరిత్ర. ఇక ఈ మాధవుడు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి వాళ్ళల్లో ఆ ప్రముఖుడైనటువంటి వాడు మాధవ విద్యారణ్యుడే. ఆయనే మనకి మాధవ విద్యారణ్యుడు అంటే. ఈయన బుక్కరాయల యొక్క గురువు. ఈయనకి ధనం లేదు, చాలా బీదవాడు. అటువంటి పరిస్థితుల్లో లక్ష్మీదేవిని గురించి ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. అమ్మవారు ప్రత్యక్షమైంది, ఏం కావాలి అంది. అమ్మ నాకు ధనం కావాలి అన్నాడు. నీకు ఈ జన్మలో సాధ్యపడదయ్యా, వచ్చే జన్మలో నీకు ధనం అనేది పుష్కలంగా వస్తుంది అని చెప్పింది ఆవిడ. సరే, మరి ఏం చేయాలి ఇప్పుడు? వచ్చే జన్మ దాకా ఆగలేడు కదా. అయితే ఇక్కడ ఒక మాట గుర్తించాలి, మాధవుడు చదువుకున్నటువంటి వాడు, పండితుడు, చాలా తెలివిగలవాడు. దాంతో ఆలోచించి సన్యసించాడు. చాలా జాగ్రత్తగా చూడండి, సన్యాసం తీసుకున్నాడు. సన్యాసం తీసుకుంటే ఏమవుతుంది? ఈ జన్మ అనేది ఇక్కడితో సమాప్తం అయిపోతుంది, మళ్ళీ కొత్త జన్మ అనేది ప్రారంభమవుతుంది. అందుకని సన్యసించాడు. సన్యసించి మాధవ విద్యారణ్యుడు అయ్యాడు. ఇప్పుడు మళ్ళీ అమ్మవారిని తపస్సు చేశాడు. అమ్మవారు ప్రత్యక్షమైంది, ఏం కావాలి అంది. అమ్మ ఏం కావాలి అంటే డబ్బులు కావాలి నాకు, నేను గతంలో అడిగినప్పుడు మరుజన్మలో వస్తాయి అని చెప్పావు కదా, నేను సన్యసించాను, ఇప్పుడు ఇది నాకు మరుజన్మే కదా, కాబట్టి నాకు ధనాన్ని ఇవ్వు అన్నాడు. ఆవిడ నవ్వేసి, అలాగే అనుగ్రహిస్తున్నాను, నీకు పుష్కలమైనటువంటి సంపద, స్వర్ణ రాసులు దొరుకుతాయి అని చెప్పింది.